పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. మొత్తానికి ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఏంటి అంటే ఇగో ఇక్కడ మండలిలో ఆకర్ష్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీల పైన కాంగ్రెస్ గురి, కనీసం పద్నాలుగు మందిని చేర్చుకునేందుకు యత్నాలు, మండలి చైర్మన్ గుత్తాపై బీఆర్ఎస్ అవిశ్వాసం పెట్టు పెట్టనుందన్న వార్తలతో అప్రమత్తం. ఇంత గతంలో ఇలాగే కాంగ్రెస్ ఎమ్మెల్సీలను చేర్చుకున్న బీఆర్ఎస్ నా సీన్ రివర్స్ అయ్యే ఛాన్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి మండలి చైర్మన్ గుత్తాపై బీఆర్ఎస్ అవిశ్వాస తీర్మానం పెట్టి గతంలో కాంగ్రెస్ ఇలాగే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను కూడా ఆకర్షించింది, అదే విధంగా కూడా ఆకర్షించబోతుంది అంటూ కూడా మరో ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మరి ఆ ఎమ్మెల్సీలు వెళ్తారా లేదా అనేది కూడా ఒక ప్రశ్న. ఇప్పుడు రమ్మన్నంత మాత్రాన పోయేటోళ్ళు ఉండరు కదా. కొందరు పార్టీ కోసం పనిచేస్తారు, కొందరు కేసీఆర్ కోసం పనిచేస్తారు, కొందరు వ్యక్తిగతంగా కూడా పనిచేసే వ్యక్తులు ఉంటారు కదా. వీళ్ళందరూ కూడా పోవాల్సిన అవసరం ఆవశ్యకత కూడా లేని పరిస్థితి కూడా ఉంది కదా. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి దానితో పాటుగా ప్రధానంగా కూడా ఇంకొక అంశం ఏంటంటే ఆ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకొక అంశం ఆ చర్చనీయ అంశంగా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయమే. ఏంటి అంటే ఇప్పటి వరకు కూడా YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.